ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము మరి యాయిరు కుమార్తెను బ్రతికించుట, మరి చనిపోయినటువంటి మరి కుమార్తెను బ్రతికించే అంశము గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. మరి ఇది మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు, అదేవిధంగా లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై వచనం నుండి యాభై ఆరో వచనం వరకు మరి వ్రాయబడి ఉంది. మరి ఒక అధికారి వచ్చి మరి ఆయనను మ్రొక్కి నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది అని చెప్తూ ఉన్నాడు. మరి యాయిరు ఒక అధికారి అయినప్పటికీ మరి ప్రభువుకున్న అధికారము తన వంటిది కాదని గ్రహించగలిగాడు. యేసు అధికారం కలవాడని ఒప్పుకొని ప్రభువును మరి బ్రతిమాలుచు ఉన్నాడు. మరి నువ్వు వచ్చి మరి నా కుమార్తెను బ్రతికించుమని చెప్తూ ఉన్నాడు. మరి ఆమె చనిపోయినది అని అతని పనివారు మరి అయ్యా ఆయనను ఇబ్బంది పెట్టవద్దు, ఆమె చనిపోయినది కదా అని వారు సలహాలు ఇస్తున్నారు. కానీ మరి ఇక్కడ యాయిరు అధికారి అంటున్నాడు, మరి ఒకసారి వచ్చి ప్రయత్నించి చూడు అని చెప్పలేదు, కానీ మరి నీవు వచ్చి మరి నా కుమార్తెను బ్రతికించు, బ్రతుకుతుంది అని చెప్తుంది. అంటే మరి అది అక్కడ పరిపూర్ణమైనటువంటి విశ్వాసం అక్కడ కనిపిస్తూ ఉంది మనకు. మరి యాయిరు కోరికను మరి యేసు ప్రభుల వారు అక్కడ మన్నించి మరి అక్కడికి వెళ్ళినట్లుగా చూస్తున్నాము. మరి మన మనం పిలిస్తే దాటిపోయేవాడు కాదు. మరి మన ప్రభు చనిపోయింది కదా, మరి వెళ్ళి పాతి పెట్టుకో అని ఉచిత సలహా ఇవ్వలేదు, కానీ మరి అతనిని ధైర్యపరిచాడు. మరి యేసు ప్రభు వారు తన శిష్యులతో కలిసి మరి ఆ అధికారి ఇంటికి వెళ్ళారు. అప్పటికి మరి పిల్లల గ్రోవులు ఊదేవారు, మరి అదేవిధంగా ఏడ్చేవారు కూడా మరి అక్కడ ఏడుస్తూ ఉన్నారు. మరి ఆ రోజులలో మరి ఏడ్చేవారిని మరి డబ్బులు ఇచ్చి మరి పిలిపించుకునేవారు అన్నట్లు. మరి ప్రభువు రాకతో మరి కొందరైతే మరి ఏమి జరుగుతుందో చూడాలని మరి ఆసక్తితో చూస్తున్నారు. మరి కొందరైతే మరి చనిపోయిన ఆమెను ఇతడేమి చేయగలడని మరి హేళనగా మాట్లాడుతున్నారు. మరి అక్కడికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తుల వారు ఒక మాట అంటున్నాడు, ఈమె చనిపోలేదు మరి నిద్రపోతుంది అనే అనే ప్రభువు మాటలకు మరి మరింత అపహాస్యము చేసేటట్లుగా చేశాయి. అంటే మరి చనిపోయిన మరి వ్యక్తిని చూసి మరి చనిపోలేదు నిద్రపోతుంది అన్నప్పుడు మరి అక్కడ ఉన్న ఎవరికైనా కానీ మరి హేళనగానే అనిపిస్తుంది. మరి బైబిల్ గ్రంథంలో మరణమును మరి నిద్రతో పోల్చడము జరిగింది. మరి నిద్రించిన వాడు తప్పక మరలా తిరిగి లేస్తాడు. మరి స్థలమీయుడి అని మరి అక్కడ అంటున్నాడు. మరి యేసుక్రీస్తుల వారు అక్కడికి వెళ్ళినప్పుడు మరి అక్కడ ఉన్న వారందరితో మరి అక్కడ ఉన్న ఆ గది అంతా నిండిపోయినప్పుడు మరి అక్కడ యేసుక్రీస్తుల వారు అంటున్నారు స్థలమీయుడి అని. మరి ఆయన మర్యాదస్తుడు, మరి త్రోసుకొని వెళ్ళేవాడు కాదు. మరి స్థలం ఇస్తేనే మరి ఆయన లోపలికి ప్రవేశిస్తారు. ఆయన ప్రవేశిస్తేనే మరి అద్భుత కార్యాలు జరుగుతూ ఉంటాయి. మన జీవితాలలో కూడా ఎన్నోసార్లు మరి మనకు మరి మరణకరమైనటువంటి పరిస్థితులు అంటే మరి ఎన్నో సమస్యలు, మరణకరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు మరి ఆయనకు మన జీవితంలో స్థలం ఇస్తే మరి అవి ఆ సమస్యలు తీరిపోయేవిగా ఉంటాయి. మరి ఆయన యొక్క ఆశ్చర్య అద్భుత కార్యాలను చూసేవారముగా ఉంటాము. మరి అక్కడ దేవునికి మరి అక్కడ వారు స్థలం ఇచ్చినప్పుడు మరి ఆయన మహిమను అక్కడ చూడగలిగారు. చనిపోయిన బిడ్డను మరి బ్రతికించినటువంటి ప్రభు యేసు ప్రభు వారందరినీ మరి బయటికి పంపివేసి మరి ఆయన లోపలికి వెళ్ళి మరి ఆమె చెయ్యి పట్టుకొని పట్టుకొనగానే మరి ఆ చిన్నది లేచినది అని ఉంది. మరి వారిని బయటికి పంపించడం దేనికి అని మనం అనుకోవచ్చు. మరి ఎందుకంటే మరి వారు అక్కడ ఎగతాళి చేస్తూ ఉన్నారు. మరి ఎగతాళి చేసేవారు ఎప్పుడు కూడా మరి దేవుని మహిమను చూడలేరు, మరి ఆయన ఆశ్చర్య అద్భుత కార్యాలను మరి అనుభవించలేరు అన్నట్లు. మరి ఆ అనుభవించే ధన్యతను మనం కూడా ఎన్నోసార్లు మన జీవితాలలో మరి కోల్పోతూ ఉన్నాము. మన ప్రార్థన ద్వారా దేవుని నుండి మరి సమాధానాలు రాల రాలేకపోతున్నాయంటే మరి మన హృదయంలో ఆయనకు స్థలం ఇయ్యలేకపోతున్నాము. మన జీవితాలలోకి మరి ఆయనను రానియలేకపోతూ ఉన్నాము. మరి మరణమైనటువంటి మరి యాయిరు కుమార్తె మరి ఎప్పుడైతే మరి దేవునికి స్థలం ఇచ్చి మరి లోపలికి రానిచ్చారో మరి అక్కడ ఒక ఆశ్చర్యాద్భుత కార్యము జరిగినట్లుగా చూస్తూ ఉన్నాము. మన జీవితాలలో కూడా మరి ఎప్పుడైతే మరి దేవునికి మనము స్థలం ఇస్తామో మరి మరణకరమైనటువంటి పరిస్థితులు, మరణకరమైనటువంటి రోగాలు, మరణకరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు మరి దేవుడు మరి వాటిని తిరిగి పునరుద్ధరింపజేస్తాడు, తిరిగి బ్రతికింపజేస్తాడు. మరి అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.